పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు kanya రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. kanya రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం kanya రాశి వారు ఇప్పటి వరకు పొందనంత గొప్ప ఫలితాన్ని, శుభ ఫలితాన్ని జూన్ నెలలో చూడబోతున్నారు. దీనికి కారణం ఏమిటంటే మీ రాశికి 9వ స్థానంలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం, 5 గ్రహాలు కలుస్తున్నాయి. ఆల్రెడీ 9వ స్థానంలో గురుడున్నాడు. 9వ స్థానంలో రవి, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, 5 గ్రహాల యొక్క కలయిక పంచగ్రహ కూటమిగా ఏర్పడుతున్నది. భాగ్యస్థానంలో ఏర్పడబోతున్నటువంటి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం kanya రాశి వారి మీద అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఫలితాలు ఎలా ఉంటాయంటే kanya రాశి వారికి కాలం కూడా సలాం అనేటటువంటి విధంగా అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. వరుసగా కనుక తీసుకుంటే మీ రాస్యాధిపతి దశమస్థానాధిపతి అయినటువంటి బుధుడు ఎక్కడ ఉన్నాడు అంటే 9వ స్థానంలో ఉన్నాడు. రాస్యాధిపతి దశమస్థానాధిపతి, దశమస్థానం అంటే వృత్తి ఉద్యోగాలకి సంబంధించిన స్థానం, వ్యాపారానికి. దశమస్థానాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు మీరు ఎంత గొప్ప సర్వీస్ చేసినప్పటికీ రికగ్నైజేషన్ లేకుండా బాధపడుతున్నటువంటి వారికి, లేదా మీ సర్వీసెస్ మాకొద్దు అని ఎవరైతే ఇప్పటిదాకా అలాంటి అనుభూతి పొందుతున్నారో అటువంటి వారికి కూడా మరలా మీరే కావాలి అనేటటువంటి విధంగా మీ యొక్క గుర్తింపు డబుల్ అవుతుంది, మీ రికగ్నైజేషన్ పెరుగుతుంది. ఎప్పుడైతే మీ పై అధికారుల దగ్గర మీ యొక్క గుర్తింపు పెరుగుతుందో తద్వారా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో, అది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారైనా, ప్రభుత్వ రంగంలో ఉన్నవారైనా, ప్రైవేట్ రంగంలో ఉన్నవారైనా, ఎవరైనా సరే చిన్న ప్రయత్నం కనుక చేసినట్లయితే గొప్ప ఫలితాన్ని పొందుతారు. ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. 5, 6 తేదీలలో చంద్రుడు కూడా అక్కడే ఉంటాడు. ఇది kanya రాశిలో జన్మించినటువంటి వారికి ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలం. ఇప్పటిదాకా అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు సృష్టించినటువంటి వారు కూడా అనుకూలంగా మారుతారు.
ఇది మాత్రమే కాదండి, నూతన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపార అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వృత్తిపరంగా చేసేటటువంటి వారికి జనాకర్షణ, ధనాకర్షణ కూడా బాగా పెరుగుతుంది. మొన్నటి వరకు ఏం జరిగిందంటే, కుజుడు మీ రాశికి సప్తమ స్థానంలో ఉండి దశమ స్థానాన్ని చూసినప్పుడు ఉద్యోగపరంగా అసలు ఊహించనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు kanya rashi వారు. ఇప్పుడు ఆ సమస్యలు ఎవరైతే మీకు సమస్య క్రియేట్ చేశారో, ఎవరైతే మీ వాల్యూను తగ్గించారో వాళ్లే మరలా మీ యొక్క విలువను పెంచేటటువంటి విధంగా ప్రస్తుత గ్రహస్థితి ఉండబోతున్నది. ఇంకా దాంతోపాటు ఈ kanya రాశి వారికి ఎలా ఉంటుందంటే, అష్టమ స్థానంలో కుజుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క చతుర్థ వీక్షణం మీ రాశికి ఎక్కడ ఉంటుందంటే లాభస్థానం మీద ఉంటుంది. అలానే మీ రాశికి రెండవ స్థానం మీద మరియు మూడవ స్థానం మీద కూడా ఉంటుంది. ఈ కుజవీక్షణం మీ రాశికి రెండవ స్థానం మీద మూడవ స్థానం మీద కూడా ఉంటున్నటువంటి కారణం చేత గృహయోగం కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, ఆకస్మికమైనటువంటి ధన వృద్ధి కలుగుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది, భూలాభం అనేటటువంటిది కూడా సిద్ధిస్తుంది. అనేక రకాలైనటువంటి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. డే వైజ్గా పరిశీలిస్తే ఎలా ఉంది? 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ రాత్రి 1:40 వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబ పరంగా శ్రద్ధ పెంచాలి. కుటుంబపరమైనటువంటి విషయాలలో అనుకూలత కలిగిస్తుంది. ఇప్పటి వరకు అవకాశాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరంగా పోయినటువంటి వారికి అవకాశాలు అందుతూ ఉంటాయి. 2వ తేదీ రాత్రి 1:40 నుంచి 5వ తేదీ ఎర్లీ మార్నింగ్ 4:15 వరకు ఉండేటటువంటి సమయంలో పూర్తిగా జాగ్రత్తలు పాటించాలి. అనుకూలమైన సమయం కాదు. ఏదైనా అగ్రిమెంట్స్ మీద సంతకం పెట్టాలా, ఈ టైంలో పెట్టకండి, వదిలేయండి. ఆ టైం మీకు అనుకూలమైంది కాదు. ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా చేయాలా, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలా, ఈ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు జీవితాన్ని మొత్తాన్ని తారుమారు చేస్తాయి. ఒక్క 2 రోజులు, ఈ 2వ తేదీ రాత్రి నుంచి 5వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు, అంటే 3, 4 తేదీలలో చేసేటటువంటి తీసుకునేటటువంటి నిర్ణయాలు పూర్తిగా ప్రతికూలంగా ఉంటాయి. అనేక రకాల నష్టాలు కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 5వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 7వ తేదీ ఉదయం 8 గంటల వరకు this is the golden period for kanya rashi.
kanya రాశిలో జన్మించినటువంటి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు ఊహించినంత గొప్ప ఫలితాలు పొందుతారు. అప్రయత్నమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. గతంలో ఎప్పుడో ఏదో పని కనుక చేస్తుంటే దానికి సంబంధించినటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కూడా ఇక్కడ kanya రాశి వారు పొందబోతున్నారు. ఇది బ్రహ్మాండం అని చెప్పాలి. 7వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 9వ తేదీ మధ్యాహ్నం 2:12 మధ్యలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం ఫోర్స్డ్గా తీసుకోవాల్సి వస్తుంది. మీరు చేసే ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి విషయంలో కానీ, లేదా ముఖ్యమైనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి విషయంలో కానీ బలంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఈ రోజులలో తీసుకునేటటువంటి నిర్ణయం బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది. 9వ తేదీ మధ్యాహ్నం 2:12 నుంచి 11వ తేదీ రాత్రి 11:39 వరకు కూడా అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. ఆకస్మికమైనటువంటి లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ధైర్యం పెరుగుతుంది. నేను ఏదైనా సాధించగలను అనేటటువంటి నమ్మకం పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. రకరకాల పరిచయాలు మిమ్మల్ని చాలా గొప్ప స్థితికి తీసుకువెళ్తూ ఉంటాయి. 11వ తేదీ రాత్రి 11:39 నుంచి 14వ తేదీ ఉదయం 11:54 వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయము. ఇది ఏమాత్రము అనుకూలమైనటువంటి సమయం కాదు. చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. 14వ తేదీ ఉదయం 11:54 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మరలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మరి kanya రాశి వారు ఇంత గొప్ప ఫలితాన్ని పొందుతున్నారు అంటే అందరూ పొందుతారు. 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఒకవేళ ఇప్పుడు చెప్పినటువంటి గొప్ప ఫలితాలు మీకు వర్తించడం లేదు అంటే దానికి కారణం గోచారం యొక్క సమస్య కాదు. మీ వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఏర్పడినటువంటి గ్రహస్థితి కానీ ప్రధానమైన కారణమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి kanya రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.